స్తోత్రం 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 స్తోత్రాలు ప్రభు.
స్తోత్రం నాయన. తండ్రి నీకు మహిమ.
మీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువ. సార్వత్రిక సంఘాల్లో ఉన్న ప్రతి దైవ సేవకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
అవునయ్యా,
అయ్యా నీ కృపలో వారిని దర్శించండి నాయన. నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువ.
దర్శించండి,
అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉండగా మీరు సహాయం దయచేయి తండ్రి.
సహాయము దయచేయండి.
అయ్యా వారి చుట్టూ నీ అగ్ని ప్రాకారము దయచేయి ప్రభువ.
అవును ప్రభు,
అయ్యా వారి కుటుంబాల చుట్టూ నీ ప్రాకారము దయచేయి తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయి తండ్రి.
దయచేయండి నాయన, దయచేయండి.
శత్రువు ఏ విధమైన దాడి చేయకుండా నాయన ఏసు నామములు అవి బంధించబడును గాక నాయన.
ఆమేన్.
ఏసు నామములు సైతాను కోటలు కూలిపోవును గాక దేవా. నీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువ. ఇంకా మీ దాసులకు నాయన నూతన ప్రత్యక్షతను మీరు దయచేయండి నాయన.
దయచేయండి,
అయ్యా బలంగా మీరు వాడుకోండి నాయన. అనేక ప్రాంతాలు తిరగటానికి మీరు సహాయము దయచేయి తండ్రి.
దయచేయండి.
అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువ. కనికరం కలిగిన దేవా నీ వందనాలు, వందనాలు.
యేసయ్యా స్తోత్రము.
తిని తినక నా తండ్రి అయ్యా ఎంతో కష్టపడి అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నారు ప్రభువ.
అవును
అయ్యా కుటుంబాన్ని విడిచిపెట్టి దేవా, అయ్యా భార్య బిడ్డలు విడిచిపెట్టి కొంతమంది తండ్రి అయ్యా నీ పరిచర్యలో కొనసాగుతున్నారు అయ్యా. దయతో జ్ఞాపకం చేసుకో అయ్యా.
యేసయ్యా,
అయ్యా నీ కొరకు పడిన ప్రయాస వ్యర్థంగా పోదు నాయన.
అవును తండ్రి,
అయ్యా దయతో వారిని మీరు జ్ఞాపకం చేసుకో ప్రభు, వారిని కాపాడు నాయన.
జ్ఞాపకం
అనేక ఆత్మలు వారు రక్షించాలి తండ్రి. అయ్యా వారిని ఇంకా మీరు బలముగా వాడుకోండి దేవా.
అవును,
వారి చుట్టూ నీ అగ్ని ప్రాకారం దయచేయి తండ్రి.
వాడుకోండి,
అయ్యా వారికి సహాయం దయచేయి తండ్రి.
దయచేయి అయ్యా.